mohan babu telugu సినీ పరిశ్రమ విలక్షణ నటుడు, కలెక్షన్ కింగ్, నట ప్రపూర్ణ ఇలా ఎన్నో బిరుదులు పొందిన గొప్ప నటుడు mohan babu. పాత్ర ఏదైనా అందులో పరకాయ ప్రవేశం చేసి జీవించే నటుడు mohan babu. అందుకే ఆయన చేసిన పాత్రను ఆ తర్వాత ఇంకెవరూ టచ్ చేయరు. చేసిన ఆ పాత్రలో ఆయనను తప్ప ఇంకెవరినీ మనం ఊహించుకోలేము. ఆ విధంగా నటిస్తారు Mohan Babu. Hero, villain, character artist ఇలా ఏ పాత్ర వచ్చినా ఆ పాత్రకే వన్నె తెచ్చిన వశిష్ఠ నటుడు mohan babu. 1975లో 'స్వర్గం నరకం' చిత్రంతో దాసరి నారాయణరావు పరిచయం చేసిన mohan babu అతి తక్కువ కాలంలోనే మంచి యాక్టర్ అనే పేరు తెచ్చుకున్నాడు. తన విలక్షణ యాక్టింగ్తో సినిమాలకు రికార్డు కలెక్షన్స్ తెచ్చి కలెక్షన్ కింగుగా పేరు తెచ్చుకున్నాడు. ఒక్క యాక్టర్గా కాకుండా ప్రొడ్యూసర్గానూ రికార్డు సృష్టించారు. క్రమశిక్షణ పాటించటంలో మహానటుడు ఎన్టీఆర్ తర్వాత మోహన్ బాబే అని చెప్పాలి. సినీ రంగానికి పరిమితం కాకుండా విద్యారంగంలోకి ప్రవేశించారు mohan babu. శ్రీ విద్యానికేతన్ ద్వారా పేద విద్యార్థులకు తక్కువ ఫీజుతోనే ఎడ్యుకేషన్ అందిస్తున్నారు. కళారంగంలో, విద్యారంగంలో mohan babu చేసిన సేవలకుగాను 2007లో కేంద్ర ప్రభుత్వం ఆయనను పద్మశ్రీ పేరుతో సత్కరించింది. ఇంతటి తన సుదీర్ఘ నట ప్రస్థానంలో ఎన్నో వివాదాలకు కేంద్ర బిందువుగా కూడా అయ్యాడు mohan babu. సినీ వేదికలపై తనకు అనిపించింది మాట్లాడేస్తూ ఎందరినో బాధపెట్టారు. ఇలా మాట్లాడటం వల్ల ఎదుటివారు బాధపడతారనే ఆలోచన కూడా చేయడు. దీనికి ఆయన పెట్టుకున్న పేరు ముక్కుసూటితనం. ఈ ముక్కుసూటితనంతోనే ఓ వేడుకలో మాట్లాడుతూ అన్నపూర్ణమ్మగారు అక్కినేని నాగేశ్వరరావు కంటే నేను గొప్ప నటుడిని అని చెప్పారు అన్నారు. అదే వేదిక మీదున్న ఏఎన్నార్ మోహన్ బాబుకు తనదైన శైలిలో చురకలు అంటించారు. ఈ వీడియో ఇప్పటికీ వైరల్ అవుతూ ఉంటుంది. అంతేకాదు 2007 జనవరిలో వజ్రోత్సవంలో చిరంజీవిపై అక్కసు వెళ్ళగక్కి విమర్శల పాలయ్యాడు. telugu సినిమా పరిశ్రమకు 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా 2007 వజ్రోత్సవాలు జరుగుతున్న రోజులవి. మెగాస్టారుగా telugu ప్రజల అభిమానాన్ని సంపాదించి టాలీవుడ్లో స్టార్ హీరో స్టేటస్లో ఉన్న చిరంజీవి రాజకీయాల్లో అడుగుపెట్టేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్న టైం. సో వజ్రోత్సవ అవార్డ్స్ అరేంజ్మెంట్స్ జరిగాయి. telugu ఇండస్ట్రీ ఎదురు చూసిన రోజు రానే వచ్చింది. వజ్రోత్సవాల సందర్భంగా పలు కేటగిరీలలో నటీనటులకు సన్మానం చేశారు. ఈ క్రమంలోనే చిరంజీవికి లెజెండరీ అవార్డును ప్రకటించింది వజ్రోత్సవ కమిటీ. చిరంజీవికి లెజెండరీ అవార్డు ప్రకటించటాన్ని mohan babu వజ్రోత్సవ వేదికపైనే తప్పుబట్టాడు. నా దగ్గరకు వజ్రోత్సవాల కమిటీ మెంబర్స్ వచ్చారు. నటుడిగా సన్మానిస్తామని చెప్పారు. నాకు వద్దండీ ఈ సన్మానాలు, ఏమిటా సన్మానం అని అడిగాను. సెలబ్రిటీగా మిమ్మల్ని సన్మానిస్తాం. మీరు లెజెండ్ కాదు అని నిర్వాహకులు చెప్పారు అని చెబుతూ తనను కేవలం ఓ సెలబ్రిటీగా మాత్రమే సన్మానిస్తాం అన్న మాటలకు ఫైరైపోయారు. లెజెండ్ అంటే ఎవరు?
సెలబ్రిటీ అంటే ఎవరు? సెలబ్రిటీలను ఈ విధంగా గౌరవించాలి, లెజెండుకు ఇలాంటి లక్షణాలు ఉండాలి అని ఒక పుస్తకాన్ని రాయండి. దాన్ని అచ్చువేసి మాకు చెప్పండి అంటూ శివతాండవం చేసేశారు. సినిమా పరిశ్రమలో సుదీర్ఘమైన కెరీర్తో పాటు యాక్టర్గా, ప్రొడ్యూసర్గా ఎన్నో సినిమాల్లో నటించినా, నిర్మించిన తనను లెజెండుగా ఎందుకు గుర్తించటం లేదని వజ్రోత్సవ నిర్వాహకులను నిలదీశారు మోహన్ బాబు. అంతేనా, టాలీవుడ్లో తనను, తన ఫ్యామిలీని మించిన తోపులు లేరు అనే భావనలో ఉండే మోహన్ బాబు స్టేజుపైనే గొప్పలు చెప్పుకోవటం మొదలుపెట్టాడు. సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు బతికున్న వాళ్ళల్లో మొట్టమొదట రాజ్యసభకు వెళ్ళాను. భారత ప్రభుత్వం ఇటీవలే పద్మశ్రీ ప్రకటించింది. కులమతాలకు అతీతంగా నా విద్యాసంస్థల్లో 25% సీట్లను ఉచితంగా ఇస్తున్నా. 500కు పైగా చిత్రాల్లో విభిన్న పాత్రలు పోషించాను. 47 చిత్రాలను నిర్మించాను. ఇవన్నీ లెజెండరీ లిస్టులో లేవా? అని మోహన్ బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలా మోహన్ బాబు స్పీచ్తో సీరియస్గా మారిపోయింది. ఆ తర్వాత జీ అవార్డు వేడుకల్లో పవన్ కళ్యాణ్, మోహన్ బాబు మధ్య వివాదం చెలరేగింది. ఇలా మోహన్ బాబు, చిరంజీవి కుటుంబాల మధ్య కోల్డ్ వార్ ఏళ్ల తరబడి కొనసాగుతూ వచ్చింది. ఇదిలా ఉంటే మోహన్ బాబు సెట్స్లో నటులపై చేయిచేసుకుంటాడు అనే ప్రచారం ఉండేది. అయితే దాన్ని ఆయనే ఒప్పుకున్నాడు కూడా. Mohan Babu blockbuster cinema Peddarayudu movie shooting టైంలో సెట్స్లో ఒక నటిని అందరి ముందు కొట్టి అవమానించాడట. అంతేకాదు, మంచు విష్ణు డెబ్యూ మూవీ విష్ణు సినిమాలో హీరోయిన్ శిల్పా శివానంద్ని మోహన్ బాబు కొట్టాడట. అన్నపూర్ణ స్టూడియోలో షూటింగ్ జరుగుతుండగా విష్ణుతో ఒక కిస్ చేయాలని మోహన్ బాబు పట్టుబట్టగా అందుకు హీరోయిన్ నో చెప్పటంతో శిల్పా శివానంద్ని తన తల్లి పర్వీన్ ముందే మోహన్ బాబు కొట్టారట. అంతేకాదు, స్టూడియోలో నిర్బంధించటంతో శిల్ప పోలీసులను ఆశ్రయించారట. అంతేనా, లెజెండరీ కమెడియన్ బ్రహ్మానందాన్ని కూడా మోహన్ బాబు కొట్టారనే ప్రచారం ఇప్పటికీ జరుగుతుంది. ఇలా సెట్స్లో నటులను కొట్టడం, తనకంటే సీనియర్ హీరోలను తక్కువ చేసి మాట్లాడటం మోహన్ బాబుకు పరిపాటి. ముఖ్యంగా తన గురించి తాను డప్పు కొట్టుకోవటం మోహన్ బాబుకు ఉన్న అతిపెద్ద చెడ్డ అలవాటు. అంతేకాదు, ప్రాణ స్నేహితుడు అని చెప్పుకునే సూపర్ స్టార్ రజనీకాంత్ని సైతం మోసం చేసిన చరిత్ర మోహన్ బాబుకి ఉంది అంటారు తెలిసినవాళ్లు. అసలు విషయానికి వస్తే రజనీకాంత్ కొన్ని విషయాల్లో మిత్రుడు మోహన్ బాబు సలహా తీసుకుంటాడట. జూబ్లీహిల్స్లో చౌకగా భూముల ధరలు ఉన్న సమయంలో రజనీకాంత్ వాటిని కొనుగోలు చేయాలని అనుకున్నారట. మోహన్ బాబు రజనీకాంత్ని తప్పుదోవ పట్టించి కొనకుండా చేశారని, ఇలా నమ్మిన స్నేహితుడిని మోహన్ బాబు మోసం చేశారని అంటారు. ఇవన్నీ ఒక ఎత్తైతే రాజకీయాల్లో సైతం తన మార్కు చూపించుకున్నారు మోహన్ బాబు. ఆ మాటలు అనేకసార్లు వివాదాలకు దారితీశాయి కూడా. ఆయన రాజకీయ నాయకులపై చేసిన కొన్ని వ్యాఖ్యలు రాష్ట్రంలో అనేకసార్లు సంచలనంగా మారాయి. ఓ టైంలో మోహన్ బాబు మాట్లాడుతూ, నేను రాజకీయాలలో ఉన్నప్పుడు ఒకడు మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు నేను వాడి పేరు చెప్పాలని అనుకోటం లేదు అన్నారు. పరోక్షంగా మోహన్ బాబు మాజీ సీఎం చంద్రబాబుని ఉద్దేశించి అన్నారని అందరూ అప్పట్లో అనుకున్నారు. ఆ తర్వాత వైసీపీలో చేరి ఆ పార్టీ తరపున ప్రచారం చేశారు. జగన్ ముఖ్యమంత్రి అయ్యారు. ఎందుకో తెలీదు కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక మోహన్ బాబు సైలెంటయ్యారు. జగన్ తన పార్టీలో చేరిన సినీ ప్రముఖులు అలీ, పోసాని, పృథ్వీ లాంటి వారికి పదవులు వచ్చాయి కానీ మోహన్ బాబు వైపు జగన్ కన్నెత్తి కూడా చూడలేదు. అసలుకే టాలీవుడ్లో తనను, తన ఫ్యామిలీని మించిన తోపులు లేరు అనుకునే మోహన్ బాబు 2021లో జరిగిన మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ ఎన్నికలను సాధారణ ఎన్నికలను తలపించేలా చేశాడు. అధ్యక్ష పదవి కోసం ప్రకాష్ రాజ్, విష్ణు పోటీపడగా ప్రకాష్ రాజ్ని చిరంజీవి ఫ్యామిలీ మద్దతు తెలిపింది. దీంతో ఈ విషయాన్ని ప్రెస్టేజ్గా తీసుకొని కొడుకు గెలుపు కోసం కష్టపడ్డాడు. ఇక్కడివరకూ ఓకే కానీ ఎన్నికల బూతులో ప్రకాష్ రాజ్ ప్యానెల్లో పోటీ చేసిన బెనర్జీని మోహన్ బాబు బండ బూతులు తిట్టి విమర్శలకు గురయ్యాడు. ఆ తర్వాత ఎన్నికల్లో మోహన్ బాబు అవకతవకలకు పాల్పడ్డాడని ప్రకాష్ రాజ్ ఆరోపించారు. మా అధ్యక్షుడిగా గెలిచిన విష్ణు మీడియా ముందు చిరంజీవి అంకుల్ ఫోన్ చేసి పోటీ నుండి తప్పుకోమన్నారని నేరుగా విమర్శలు చేయటం అప్పట్లో హాట్ టాపిక్ అయింది. ఇలా నిరంతరం ఏదోక వివాదంలో ఉంటూ వచ్చిన మోహన్ బాబు ఫ్యామిలీ పరంగా చాలా ప్రౌడ్గా ఉండేవాడు. నా ఫ్యామిలీకి నేను నేర్పినంత క్రమశిక్షణ బహుశా ఈ ప్రపంచంలోనే ఎవరూ నేర్పించి ఉండరు. టైమ్ సెన్స్కి మారుపేరు. గౌరవ మర్యాదలకు కేరాఫ్ అడ్రస్ మా కుటుంబం అంటూ చెప్పుకునేవాడు మోహన్ బాబు. అటువంటిది ఇప్పుడు మోహన్ బాబు కుటుంబంలోని విభేదాలు ఒక్కసారిగా బ్లాస్టయ్యాయి. telugu ఇండస్ట్రీలో క్రమశిక్షణతో కూడుకున్న ఫ్యామిలీ అని మంచు కుటుంబానికి ఇన్ని రోజులూ ఉన్న పేరు ప్రస్తుతం జరుగుతున్న తండ్రీకొడుకుల గొడవతో పోయిందని అందరూ అంటున్నారు. మోహన్ బాబుపై చిన్న కొడుకు మంచు మనోజ్, మనోజ్పై మోహన్ బాబు దాడి చేసుకోవటం మీడియాలో ప్రచారం కావటం, మోహన్ బాబు గారు, మంచు మనోజ్ పరస్పర ఫిర్యాదులు చేసుకున్నారనే వార్తలు రావటంతో యావత్ సౌత్ ఇండస్ట్రీలో ప్రస్తుతం manchu family గొడవలు హాట్ టాపిక్ అయ్యాయి. ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఓపెన్ చేసినా, టీవీల్లో ఏ న్యూస్ ఛానల్ పెట్టినా manchu mohan babu, manchu manoj ఇష్యూనే చూపిస్తున్నారు. 1997 నవంబర్ 20వ తేదీన జూబ్లీహిల్స్లో తెలుగుదేశం పార్టీ నేత పరిటాల రవి లక్ష్యంగా రాయలసీమ ఫ్యాక్షన్ కక్షల కారణంగా బాంబ్ బ్లాస్టు జరిగినప్పుడు ఈ ఘటనలో 23 మంది చనిపోగా 31 మంది గాయపడ్డారు. అయితే ఈ దాడి నుంచి పరిటాల రవి, మోహన్ బాబు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఇలా ఎన్నో వివాదాలు చూసి అన్నిటినీ తట్టుకుంటూ వచ్చిన మోహన్ బాబు చిన్న కొడుకు మనోజ్ ఇంటి గొడవను రోడ్డుమీద పెట్టడంతో మోహన్ బాబు ఆగ్రహంతో ఊగిపోతూ ప్రశ్నలడిగిన ఓ జర్నలిస్టు చేతిలో నుంచి మైకు లాక్కుని జర్నలిస్టుపై దాడి చేయటం రెండు telugu రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. మీడియా ప్రతినిధులు తక్షణమే మోహన్ బాబును అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. అప్పటివరకు మోహన్ బాబు వర్సెస్ మనోజ్గా ఉన్న గొడవ మోహన్ బాబు వర్సెస్ మీడియాలా మారిపోయింది.